డైరెక్ట్గా ఈ వీడియోను క్లిక్ చేసినట్టయితే మీకు అర్థం కాకపోవచ్చు. క్రిందటి వీడియోలో దత్తాత్రేయుడు ఎవరు, అతను ఎలా జన్మించారు, అతని విచిత్ర రూపం వెనుక ఉన్న గల కారణాలు ఏంటి అనేటి చాలా చక్కగా వివరించడం జరిగింది. క్రిందటి వీడియోలో 1వ అధ్యాయం, 2వ అధ్యాయం గురించి క్లుప్తంగా వివరించబడ్డది. ఆ వీడియో చూడని వారు డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింకు ఇచ్చాము, వెళ్ళి అది చూడండి. అప్పుడే మీకు ఈ 3వ అధ్యాయం నుంచి ఈ వీడియోలో మేము చెప్పబోతున్నది మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, కిందటి అధ్యాయంలో 3 తలలు 6 చేతులు కలిగిన విచిత్ర స్వరూపంతో జగద్గురువుగా ఆరాధించబడుతున్న దేవుడే దత్తాత్రేయుడు. సృష్టి, స్థితి, లయలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆదిదేవతలుగా పరిగణించి ఆ ముగ్గురు మూర్తుల కలయికతో కూడిన దైవాంశ సంభూతుడే శ్రీ dattatreya అవతారంగా మన పురాణాలు మనకు చెప్పాయి. ఇక అధ్యాయంలోకి వెళ్దాము. ఓం శ్రీ dattatreya గురువే నమః. 3వ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తాః ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. నామధారకుని కలలో దర్శనమిచ్చిన ఆ దివ్యమూర్తి అతని హృదయములో చెరగని ముద్రగా నిలిచిపోయాడు. ఇక ఎలాగైనా ఆయన్ను తాను తప్పకుండా దర్శించుకోవాలనే తీవ్రమైన కోరిక కలిగింది. తనకు కలలో దర్శనమిచ్చిన ఆ దివ్యమూర్తినే తలుచుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి ఒక చోట ఒక మహాయోగి పుంగవుడు కనిపించాడు. ఆయన జడలు, విభూతి, పులి చర్మం ధరించి ఉన్నాడు. సాక్షాత్తు తనకు కలలో కనిపించిన యోగ పురుషుడిలాగే ఉన్నాడు. అప్పుడు నామధారకుడి కనులు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. అతడు గద్గద స్వరంతో పరవశించిపోతూ, ఓ స్వామి, నేను శ్రీ గురుని దర్శించుకోవాలని, అలా జరగకుంటే నా ప్రాణాలు విడిచిపెట్టాలని నిశ్చయించుకున్నాను. నా కలలో మీ దర్శనం కలగానే నా హృదయం సంతోషంతో పొంగిపోయింది. ఇక నాకు సర్వస్వం మీరే. నా అదృష్టం వల్ల మీ దర్శన భాగ్యం కలిగింది. నా పేరు నామధారక శర్మ. తమరెవరు? ఎక్కడ నుండి వస్తున్నారు? తమ ప్రయాణం ఎక్కడికి అని అడిగాడు నామధారక. ఆ యోగి పుంగవుడు, కుమారా, నీవు అహోరాత్రులు ఎవరి గురించి ధ్యానం చేస్తూ సర్వం త్యజించి చివరకు ప్రాణాలు కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడ్డావో అటువంటి త్రిమూర్తి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి శిష్యుడని. శ్రీ సద్గురు దివ్య దర్శనం చేతనే సకల సంపదలు సౌఖ్యాలు కలుగుతాయి. నన్ను సిద్ధుడంటారు అని చెప్పాడు. ఆ మాటలు విన్న నామధారకుడు ఆనంద ఆశ్చర్యాలతో, మహర్షి శ్రీ గురువు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారికి మా వంశీయులందరూ భక్తులే. అయినా ఆ వంశంలో పుట్టిన నేను పడరాని కష్టాలు పడుతున్నాను. వారు నాపై ఎందుకు ఆగ్రహించారు అని అడిగాడు నామధారకుడు. అప్పుడు ఆ యోగి పుంగవుడు, ఓ బ్రాహ్మణోత్తమ, భక్తవత్సలుడైన సద్గురువు కృప అందరిపైన ప్రసరిస్తుంటుంది. ఆయన్ను వేడుకుంటున్న నీ బాధలు తొలగలేదంటే ఆశ్చర్యంగా ఉంది. మరి నీ మనసులో ఆయన మీద సందేహం ఉండి ఉంటుంది. అందుచేతనే నీ కష్టాలు తీరలేదు. త్రికరణ శుద్ధిగా ఆయన్ని నమ్మిన వారికి ఏ లోటు ఉండదు. అయినా ఆయన ఎవరి మీద కోపగించరు. అలాంటి శ్రీ గురుని సందేహించిన వారిని ఎలా అనుగ్రహిస్తారు అని తెలిపాడు ఆ మహర్షి. నామధారకుడు, మహర్షి, శ్రీ గురువుకి ఎటువంటి కోపం రాదు అన్నారు. అది సాధ్యమేనా? దాని గురించి నాకు వివరించి చెప్పండి అని అడిగాడు. యోగి పుంగవుడు నామధారకుని జిజ్ఞాసకు సంతోషపడి, నామధారక, పరమాత్మ మొట్టమొదట ఒక్కడే తన మాయాశక్తి వలన అనేక రూపాలుగా అవతరించాడు. మొట్టమొదట ఆ ఆదినారాయణుడి నాభి నుండి కమలం పుట్టింది. అందులో నుండి బ్రహ్మ అవతరించాడు. అతడు నారాయణుని అనతి మేరకు అయస్సుండి బయలుపడిన వేదాలలో వివరించిన విధంగా ఈ విశ్వమంతటిని సృష్టించాడు. ఆ తర్వాత ప్రజాపతులను సృష్టించాడు. తర్వాత ముల్లోకాలను, దేవతలను, నానా విధాలైన జీవరాశిని సృష్టించాడు. వారి పుట్టుకల కర్మానుసారం ధర్మాలను ఏర్పాటు చేశాడు. అలాగే యుగాలు నాలుగింటిని సృష్టించాడు. బ్రహ్మ కలిపురుషుణ్ణి పిలిచాడు. ఈ కలిపురుషుడికి ఆకలన్నా తగువులన్నా చాలా ఇష్టం. కలిపురుషుడు తన ఎడమహస్తంతో తన మర్మవాయాన్ని, కుడి హస్తంతో నాలుకను పట్టుకుని పరమానందంతో గంతులు పెడుతూ వచ్చాడు. అతని వికృత చేష్టలు చూసిన బ్రహ్మ ఈ చేష్టలకు అర్థమేమిటని అడిగాడు. అప్పుడు ఆ కలిపురుషుడు, ఓ బ్రహ్మదేవా, నాకు సిగ్గు ఎగ్గులు లేవు. నేను మానవులందరినీ కాముకులుగాను జిహ్వ చాపల్యం గలవారుగాను చేస్తాను. అదే నా వికృత చేష్టకు అర్థమని కలిపురుషుడు బ్రహ్మకు సమాధానమిచ్చాడు. అప్పుడు బ్రహ్మ అతన్ని భూలోకానికి వెళ్ళి 4,32,000 సంవత్సరాలు అక్కడ నీ ధర్మాన్ని నీవు ప్రవర్తింపజేవని ఆజ్ఞాపించాడు. అందుకు కలిపురుషుడు, బ్రహ్మదేవ, నేను తగువులు దుఃఖములంటే ఇష్టపడేవాడిని, ఇతరుల వస్తువులను అపహరించేవాడిని, అబద్ధాలు పలికేవారు, నమ్మిన వారికి ద్రోహం చేసేవారు, శివకేశవులను వేరుగా చూసి తిట్టేవారంటే నాకెంతో ప్రీతి. కానీ పుణ్యకార్యాలు చేసేవారు, ధర్మాన్ని పాటించేవారు నాకు బద్ద వైరులు. ఎందరో ధర్మమూర్తులున్న భూలోకానికి నేనెలా వెళతాను అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మ, కలిపురుష, త్రికరణ శుద్ధిగా ధర్మాచరణ చేసుకునే వారిని విడిచిపెట్టి మిగిలిన వారందరినీ నీ ధర్మాన్ని ప్రవర్తింపజేయి. కానీ కాశీలో నివసించే వారిని, గురుసేవలో ఉన్న వారిని, గురుభక్తులను నీవేమీ చేయవద్దు. ఎందుకంటే గురుసేవ కన్నా మించింది లేదు. మహా తపస్సులకు కూడా సిద్ధించని యోగం గురు దీక్షవ్రతులకు సునాయాసంగా లభిస్తుంది. దానికి గల పూర్వకథను వినిపిస్తాను అని ఇలా చెప్పసాగాడు బ్రహ్మ ఆ కలిపురుషునికి. ఒకప్పుడు గోదావరి తీరంలో ఉన్న అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది దీక్షావ్రతులు ఉండేవారు. ఒకనాడు ఆయన తన శిష్యుల గురుదీక్షను పరీక్షించాలనుకున్నాడు. తన శిష్యులందరినీ పిలిచి ఇలా అన్నాడు: ఓ శిష్యులారా, నేను పూర్వజన్మలో చేసిన పాపాలను ఈ జన్మలో తపస్సు వలన కొంత మాత్రమే వదిలించుకున్నాను. మిగిలిన పాప ఫలాన్ని పరమ పునీతమైన కాశీకి వెళ్ళి పోగొట్టుకోవాలనుకుంటున్నాను. ఆ కాశీలో పూర్వ పాప ఫలాన్ని కుష్టు, కుంటి, గుడ్డివాడిగా ఉండి 21 సంవత్సరాలు అనుభవిస్తాను. అందుచేత నాకక్కడ సేవ చేయగలవారు మీలో ఎవరున్నారో తెలపండి అన్నాడు. ఆ మాటలు విన్న శిష్యులు గురుసేవలో ఏ లోపం వస్తే ఏ ప్రమాదం వస్తుందేమోనన్న భయంతో శిష్యులందరూ మాట్లాడకుండా మౌనం వహించారు. అప్పుడు దీపకుడనే శిష్యుడు హస్తాలు ముడిచి, గురుదేవా, తమరు అనుమతిస్తే తమ పాప ఫలాన్ని నేను అనుభవిస్తాను, అలా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, అనుగ్రహించండి అని వేడుకున్నాడు. అప్పుడు అంగీరసుడు ఆనందపడి, దీర్ఘాక, ఈ పాపాన్ని నేను అనుభవించాల్సిందే, వేరొకరు అనుభవిస్తే నా పాపం పోదు, నాకు సేవ చేయడానికి ఇష్టమైతే నీవు నాతో రావచ్చు అని అన్నారు. దీపకుడు అందుకు అంగీకరించాడు. ఇద్దరు కాశీనగరం చేరారు. అక్కడ అంగీరసుడు విశ్వనాథుణ్ణి, విశాలాక్ష్మిని పూజించి దీపకుడు నిర్మించిన కుటీరంలో నివసించసాగాడు. వెంటనే ఆయనకు కుష్టు, కుంటి, గుడ్డితనం వచ్చాయి. ఆయన శరీరమంతా కుల్లి పురుగులు పడసాగాయి. మతి స్థిమితం కూడా తప్పింది. అది మొదలు ఆ మహర్షి అంతకు ముందు ఎంత ప్రసన్నంగా ఉండేవారో అందుకు భిన్నంగా క్రూరంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. కానీ దీపకుడు మాత్రం తన గురువు గారిని సాక్షాత్తు కాశీ విశ్వనాథుడే అని తలిసి సేవ చేసేవాడు. దీపకుడు మంచి అన్నం తెచ్చినా కూడా తిట్టి కొట్టి, ఇటువంటి పాడు అన్నం ఎవరు తింటారు, ఇదా నీవు నాకు పెట్టే అన్నం, దుర్మార్గుడా అని బాధించేవాడు గురువు. చీము కారుతున్న పుండు మీద ఈగలు వాలితే, ఓరి దుష్టుడా, నా శరీరంలో దుర్వాసన పోయేలా కడగడం లేదు, అందుచేతనే ఈగలు వాలుతున్నాయి, వాటిని తోలకుండా చూస్తావేంటి అని కసురుకునేవారు. కానీ గురువు అనే మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆయనకు అమిత శ్రద్ధతో సేవలు చేస్తున్నాడు. తన శరీరానికి కావలసిన పోషణ కూడా చూసుకునేవాడు కాదు శిష్యుడు. ఒకరోజు కాశీ విశ్వనాథుడు ప్రత్యక్షమై దీపకుడిని ఏమైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు అతను తన గురువు దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పి, తమరికి ఈ వ్యాధి తగ్గేలా కాశీ విశ్వేశ్వరుణ్ణి వరం కోరమంటారా అని అడుగుతాడు. అందుకు గురువు మండిపడి, ఓరి భ్రష్టుడా, నాకు సేవ చేయలేక పన్నాగం పన్నావా, ఇదేనా నీ గురుభక్తి, నీవెటువంటి వరాన్ని కోరనక్కరలేదు అని కసిరి తిట్టాడు. కాశీ విశ్వేశ్వరుడు ఈ విషయము తెలుసుకొని సకల దేవతలని విష్ణుమూర్తిని తన మందిరానికి పిలిచి ఆ శిష్యుని గురుసేవ దీక్షను వివరించాడు. విష్ణుమూర్తి సంతోషపడుతూ అంతటి గురుసేవ దక్షత గలవారిని చూడాలని ఆ గురు శిష్యుల వద్ద ప్రత్యక్షమైనాడు. విష్ణుమూర్తిని చూడగానే దీపకుడు నమస్కరించాడు. అప్పుడు విష్ణుమూర్తి, నాయన దీపక, గురువుని సేవిస్తే త్రిమూర్తులమైన మమ్మల్ని సేవించినట్లే. పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలతో నువ్వు చేస్తున్న గురుసేవకు నాకు ఆనందమయ్యింది. అందుకే నీకు కావలసిన వరాన్ని కోరుకో అని అన్నాడు విష్ణుమూర్తి. అప్పుడు దీపకుడు విష్ణుమూర్తి పాదాలపై శిరస్సు నుంచి, ప్రభు, తమరు నా గురు స్వరూపులే కనుక నిత్యం నా మనస్సు గురుసేవలో నిమగ్నమయ్యేలా వరాన్ని అనుగ్రహించండి అని కోరుకున్నాడు. విష్ణుమూర్తి ఆనందించి, నీవు గురుసేవతో తరించావు, నీవు ఎల్లప్పుడూ నీ గురువును సేవిస్తుండు, నిరంతరము సద్గురువును సేవించిన వారంతా కూడా లోకపూజ్యులే అని చెప్పి విష్ణుమూర్తి అదృశ్యమైనాడు. అంగీరసుడు ఇదంతా గ్రహించి దీపకుడిని దీవిస్తూ, చిరంజీవి, నీవు విశ్వేశ్వర స్వామి సన్నిధిలో నివసించు, అష్టసిద్ధులు నవవిధులు నిన్ను కొలుస్తుంటాయి, నిన్ను తలిచిన వారి పాపాలు కూడా పోతాయి అని ఆశీర్వదించాడు. ఆయన వెంటనే ఆరోగ్యవంతునిగా మారిపోయాడు. అసలు ఆయనకి కుష్ఠరోగం ఎక్కడిది? తన శిష్యుని పరీక్షించడానికి, కాశీక్షేత్ర మహిమను తెలుసుకోవడానికి, ధర్మాన్ని ప్రబోధించడానికి ఆయన కుష్టు, కుంటి, గుడ్డివాడిలా కనిపించారు. శిష్యుని భక్తిని, నిష్టని, విశ్వాసాన్ని పరీక్షించడానికి గురువు కుష్ఠరోగి అయ్యారు. ఇలాంటి గురుసేవ వృత్తాంతాలు అనేకమున్నాయి. ఇవి చెప్పేవారి పాపాలు, విన్నవారి పాపాలు కూడా తొలగిపోతాయి. ఓ కలిపురుష, కలియుగం ప్రారంభం కానున్నది, నీవు భూలోకానికి వెళ్ళు, కానీ సద్గురువుల భక్తుల్ని నీవు కంటితో కూడా చూడకు అని బ్రహ్మ చెప్పినట్లు నామధారకునికి యోగి పుంగవుడు చెప్పి, బ్రహ్మణోత్తమ, నీవు శ్రీ గురుని గాఢంగా నమ్మి సేవించు, నీకు మేలు కలుగుతుందన్నాడు. 3వ అధ్యాయం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.